నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Kakinada episode deputy ముఖ్యమంత్రి pavankalyan గారు చాలా రక్తి కట్టించారు, ఆసక్తికర సన్నివేశంగా మార్చేశారు. ఇప్పుడు మరింత సన్నివేశం మరింత ఆసక్తికరంగా మారుతుంది రోజు రోజుకి. ఎందుకంటే సీజ్ ద షిప్ అన్నారు, అది పనామా దేశానికి సంబంధించినటువంటి వాడ. ఆ వాడలో బియ్యం ఉన్నాయంట, రేషన్ బియ్యం ఉన్నాయి. కాబట్టి రేషన్ బియ్యము అక్రమ రవాణా, ఆంధ్రప్రదేశ్లో అక్రమ రవాణా కాబట్టి సీజ్ ద షిప్ అన్నారు. బాగానే ఉంది. కానీ ఒక వాడని సీజ్ చేసేటువంటి అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. అంటే ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ దాన్ని సీజ్ చేసేటువంటి అధికారం లేదు. మరి ఎవరికి ఉంటుంది? కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొచ్చి ఆర్డర్ తీసుకొస్తేనే ఆ వాడని సీజ్ చేయగలమంట. ఎందుకంటే బియ్యం అనేది నిషేధిత వస్తువుల జాబితాలో లేదు కాబట్టి ఆ వాడని సీజ్ చేసే అధికారం ఎవరికీ లేదు. ఇప్పుడు మరి ఆ వాడ కనుక సీజ్ చేయలేకపోతే, ఆ వాడ వెళ్ళిపోతే pavankalyan గారి యొక్క పరువు పోతుంది. ఆయన పరువును కాపాడాలంటే ఆ వాడని సీజ్ చేయాలి, ఏదో రకంగా సీజ్ చేయాలి. కోర్టు ద్వారా కానీ కేంద్ర ప్రభుత్వం సహకారంతో కానీ ఏదో ఒక విధంగా ఆ వాడనైతే కనీసం కొన్ని నెలల పాటైనా హోల్డ్ చేయాలి, సీజ్ చేయాలి. అప్పుడే pavankalyan గారు తీసుకున్నటువంటి ఆ నిర్ణయానికి, ఆ యాక్షన్కు, ఆ సన్నివేశానికి గౌరవము మర్యాద ఉంటుంది. లేకపోతే ఇబ్బంది పరిస్థితి ఏర్పడతాయి. అయితే pavankalyan గారు నిష్పక్షపాతమైనటువంటి, ఎవరి మీద ఎటువంటి స్వార్థ రాజకీయాలకు అతీతంగా ఆయన అధికారాన్ని ఉపయోగిస్తున్నారని అందరూ అనుకున్నారు మొన్నటి వరకు. కానీ సాక్షిలో వార్త వచ్చిన తర్వాత pavankalyan గారు కూడా దీనికి అతీతులు కారని తెలుస్తుంది. ఆయన కూడా పక్షపాతంతోనే వ్యవహరిస్తున్నారు, కక్షపూరితమైనటువంటి రాజకీయాలే చేస్తున్నారని, పరిపాలన చేస్తున్నారని సాక్షి కథనం ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే ఈ పనామా షిప్ దగ్గరే పక్కనే ఇంకొక వాడ ఉందంట, ఇంకొక షిప్ ఉంది. ఆ షిప్ ఏదో కెన్నడీ ఏదో అని అంటారు, కెన్స్టార్ అనుకుంటా, కెన్స్టార్ ఏదో. ఆ షిప్లో కూడా బియ్యం ఉన్నాయంట. మరి ఆ ఓడలో కూడా pavankalyan గారు వెళ్ళాలి కదా, అందులో ఉన్నటువంటి బియ్యము రేషన్ బియ్యమా, మామూలు బియ్యమా, జనరల్ బియ్యం అనేది చూసిన తర్వాత ఆ షిప్ని కూడా సీజ్ చేయమని ఆదేశాలు ఇవ్వాల్సింది pavankalyan గారు. అప్పుడు ఆయన హీరో అయ్యేవారు. అలా కాకుండా ఆయన ఎందుకు వేయలేదంట? ఆ వాడు ఎవరిది? ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారి యొక్క బంధువుదంట. అది ఆయన కూటమిలోని పార్టీ కాబట్టి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులది కాబట్టి pavankalyan గారు ఆ వాడ దగ్గరికి కానీ ఆ వాడలో కానీ వెళ్ళి ఆ బియ్యాన్ని చెక్ చేయలేదు. అంటే ఆయన పక్షపాతం చూపించినట్టే కదా. ఆయన మరి నిస్వార్థమైనటువంటి రాజకీయాలు చేస్తున్నట్ట లేదు కదా. ఆయన కూడా అతీతుడు కాడని మరొకసారి తెలిసింది అందరికీ.
అయితే అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు pavankalyan గారు చెప్పినట్టు ఈ అక్రమ రేషన్ బియ్యము రవాణాను పూర్తిగా అరికట్టినట్లయితే పూర్తిగా అరికట్టాలి. ఎందుకంటే ఎక్కడెక్కడో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశంలో ప్రదేశాలు అన్ని బియ్యాన్ని సేకరించి కాకినాడ పోర్టు వరకు వచ్చి దర్జాగా ఓడలో లోడ్ చేశారు అంటే దీంట్లో అధికారుల వైఫల్యము స్పష్టంగా కనిపిస్తుంది. అధికారుల వైఫల్యం ఉందంటే దానికి బాధ్యత సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు బాధ్యత వహించాలి. ఆయన తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించలేదని కాకినాడ ఎపిసోడ్ వల్ల తెలుస్తుంది. ఇప్పుడు pavankalyan గారు ఏం చెప్పారు? గతంలో హోమ్ మినిస్టర్ గారు బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించకపోతే ఆ బాధ్యతలను ఆయన స్వీకరించవలసి వస్తుందన్నారు. ఇప్పుడు సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించకపోవటం వల్ల, ఫెయిల్ అవటం వల్ల ఈ రేషన్ బియ్యం అంతా అక్రమ రవాణా ద్వారా కాకినాడ పోర్టుకు వచ్చి పనామా వాడలో లోడ్ అయింది. అంటే దీనికి అంతటికి వైఫల్యానికి కారణం ఎవరు? నాదెండ్ల మనోహర్ గారే. మరి ఆయన పార్టీకి సంబంధించినటువంటి మినిస్టర్ ఆయన. ఇప్పుడు pavankalyan గారు ఏం చేయాలి? సివిల్ సప్లై శాఖ బాధ్యతలు కూడా pavankalyan గారే స్వీకరించాలి. అంతేకాదు, రాష్ట్రంలో ఏ మినిస్టర్ వైఫల్యం చెందినా వారి బాధ్యతలన్నీ pavankalyan గారే స్వీకరిస్తారు, స్వీకరించాలి కూడా ఆంధ్రప్రదేశ్లో గాడిలో పెట్టడానికి. ఇప్పుడు pavankalyan గారి యొక్క పరువును కాపాడటానికి, ఆయన pavankalyan గారిని ప్రసన్నం చేసుకోవడానికి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఈ అక్రమ బియ్యం రవాణాను, అక్రమ రేషన్ బియ్యాన్ని కనుక అరికట్టినట్లయితే ప్రజలలో ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి దీనికి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? స్పష్టంగా ఉంది, ప్రత్యక్షంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఇస్తున్నటువంటి రేషన్ బియ్యాన్ని ఎవరు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ప్రజలు ఎవరు చాలామంది, ఎక్కువ మంది, 100కి 70% మంది రేషన్ బియ్యాన్ని ఉపయోగించటం లేదు. కేవలం 20 to 30% మాత్రమే, ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఉన్నటువంటి కొన్ని కుటుంబాలు మాత్రమే ఆ రేషన్ బియ్యం మీద ఆధారపడి జీవిస్తున్నాయి, వారు మాత్రమే ఉపయోగిస్తున్నారు. ఈ మిగిలినటువంటి 70% ప్రజలంతా కూడా రేషన్ బియ్యాన్ని కేజీకి రూపాయి చొప్పున తీసుకుని వచ్చి ఇంట్లో భద్రంగా పెడతారు. 2 నెలలు 3 నెలలు అయిన తర్వాత ఒక కుటుంబానికి 20-25 కేజీలు వస్తే మూడు నెలలు అంటే 75 కేజీలు ఉంటాయి. 75 కేజీలను ఒకేసారి 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు చొప్పున అవసరాన్ని బట్టి ఈ దళారులకు రేషన్ బియ్యము అక్రమ రవాణా చేస్తున్న దళారులకు అమ్ముతూ ఉంటారు. వారి ఇంటింటికి వచ్చి ఆ బియ్యాన్ని సేకరించి అక్రమ రవాణా వ్యాపారస్తులకు అమ్ముతూ ఉంటారు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. దానిని అరికట్టేస్తే ఇప్పుడు ఎవరైతే 70% మంది ఆ బియ్యాన్ని ఉపయోగించట్లేదు, తినడానికి ఉపయోగించట్లేదు, ఆ కుటుంబాలనే రేషన్ బియ్యం తీసుకొచ్చి ఏం చేసుకోవాలి? ఇంట్లో పెడతారు. ఇంట్లో పెడితే ఎంతకాలం ఉంటాయి? ఎన్ని నెలలు ఉంటాయి? అంత ప్లేస్ కూడా ఉండదు ఇంట్లో, అడ్డంగా మారిపోతాయి, అడ్డుగా మారిపోతాయి. అవి పురుగులు బట్టి పాడైపోతాయి. అలా పురుగులు బట్టి పాడైపోతే, ఉపయోగం లేకుండా పాడైపోతే ప్రభుత్వాన్ని తిట్టుకుంటారు ప్రజలంతా.
మాకాళ్ళు వచ్చి కొనుక్కుంటున్నారు, 15 రూపాయలు 20 రూపాయలు ఇచ్చి కొనుక్కుంటున్నారు, 10 రూపాయలు ఇచ్చి. మీకు ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటని ప్రజలు ప్రశ్నిస్తే సమాధానం ప్రభుత్వం దగ్గర లేదు. కానీ అక్రమమే అది, చట్ట ప్రకారంగా అయితే అక్రమమే, మనం కాదనం. కానీ నిరుపయోగం లేకుండా అయిపోతుంది. కానీ దీనికి ప్రత్యామ్నాయ మార్గాలు chandrababu నాయుడు గారు ఆలోచించాలి. అలా ఆలోచించి రేషన్ బియ్యం ఇవ్వకుండా అందరికీ డైరెక్ట్గా కనుక అమౌంట్ని కనుక అకౌంట్లు వేసినట్లయితే మరి డీలర్స్ అందరూ ఏమైపోతారు? ఈ డీలర్స్ పరిస్థితి ఏంటి? అనేక సమస్యలు chandrababu నాయుడు గారు ముందు ప్రత్యక్షంగా కనిపిస్తున్నాయి. pavankalyan గారిని ప్రసన్నం చేసుకోవాలంటే అనేక చర్యలు తీసుకోవాలి. అనేక చర్యలు తీసుకుంటే కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. అంత కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. ఆ ప్రజల్లో వచ్చే వ్యతిరేకతను chandrababu నాయుడు గారు తట్టుకోగలుగుతారా? అసలే 6 హామీలు అమలు చేయలేదని ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత పూర్తి స్థాయిలో ఉంది. దానికి రేషన్ బియ్యం కూడా తోడైతే ప్రభుత్వం మీద మరింత వ్యతిరేకత రోజు రోజుకి పెరిగిపోతుంది. అంటే ఇప్పుడు pavankalyan గారిని ప్రసన్నం చేసుకోవాలా, ఏం చేయాలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ముందు ఉన్న ప్రధానమైనటువంటి సమస్యగా మారుతుంది. అంటే రాబోయే రోజులలో pavankalyan గారు చేసేటువంటి సన్నివేశాలు మరింత జటిలాన్ని, మరిన్ని సమస్యలను ప్రభుత్వానికి తెచ్చిపెట్టేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం. ఇలా ఎందుకు చేస్తున్నారు pavankalyan గారు కూడా అనేక జరిగే సన్నివేశాల మీద మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu.